Jai Hind టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మనం తెలుసుకుందాం. సహజంగా గ్రహణం అనగానే అందరికీ ఒక రకంగా ఈ గ్రహణం ఏం జరుగుతుందో అనేటువంటి భయం కలుగుతుంది. కానీ ఇప్పుడు ఈ నెలలో భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుద్ధ పౌర్ణమి అనగా సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి తెల్లవారితే ఎనిమిది అనగా మనకి చంద్రగ్రహణం సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది రాబోతుంది. కాబట్టి ఏ ఏ రాశులకు వస్తుంది, అలాగే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఏడు రాత్రి శతభిష నక్షత్రం వెళ్ళి పూర్వాభాద్ర నక్షత్రం వచ్చేటువంటి సమయం, అంటే సహజంగా పూర్వాభాద్ర నక్షత్రంలో మనకి చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ చంద్రగ్రహణం రాహుగ్రస్తం అవటం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశి వారికి ఈ గ్రహణం అనేది చూడకూడదు. అలాగనే ఏ గ్రహణమైనప్పటికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాలానుగుణంగా గ్రహణాలు వస్తుంటాయి. కానీ దానికి తగ్గ పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ గ్రహణ దోషాలను మనం తొలగించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి కుంభరాశి వారికి ఆ కుంభరాశిలో రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం భాద్రపద శుద్ధ పౌర్ణమి శనివారం రాత్రి ఈ గ్రహణం రావటం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు లగాయతు తెల్లవారితే ఎనిమిది అనగా అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఈ గ్రహణం అనేది ఉంది సంపూర్ణంగా. అంటే ఒక మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు అంటే దగ్గర దగ్గర మూడున్నర గంటల చిల్లర వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉండేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మనం ఎలా చూసుకోవచ్చు అంటే జ్యోతిష్య రీత్యా చూసుకున్నట్లయితే గ్రహణ సమయంలో రాహుగ్రస్తమైనటువంటి రాహువు చంద్రుని పరిగ్రహణ చేసుకోవటం వల్ల ఈ చంద్రగ్రహణం ఏర్పడటం సమస్తమైనటువంటి మన లోకంలో చంద్రగ్రహణం అనేది దోషప్రదంగా భావిస్తాం. అందుకనే ఆలయాల్లో కూడా గ్రహణ సమయంలో ఈ గ్రహణం సూతక సమయం కాబట్టి, గ్రహణం దోషప్రదం కాబట్టి గ్రహణ సమయంలో మంత్రపఠనం వల్ల, ఉపాసన ధ్యానం వల్ల మనకి బలం పెరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఆహార విహారాలకు అవకాశాన్ని ఇవ్వకూడదు.
అంటే చంద్రగ్రహణ సమయంలో సహజంగా మరి గర్భిణీలు, వృద్ధులు, చిన్నపిల్లలు, అనారోగ్యం కలిగిన వారికి ఎటువంటి నియమాలు లేవండి. కాబట్టి వారి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఎవరి నియమాలు పాటించాలి? ఖచ్చితంగా అవకాశం ఉన్న వారందరూ పాటించగలిగేవారు, ఆరోగ్యవంతులు, పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా ఈ గ్రహణ సమయానికి గ్రహణశూల అంటారు. అంటే ఆ గ్రహణంలో ఉండేటువంటి సమయం దోషప్రదం కాబట్టి ఆ సమయంలో మనకి ఎటువంటి దోషం కలుగుతుందో తెలుసుకుని తద్వారా శాంతి పరిహారాలు చేసుకోవటం వల్ల ఈ గ్రహణం యొక్క ప్రభావం ఒక ఆరు మాసాలు అన్ని నక్షత్రాల మీద అందరి మీద కనిపించే అవకాశం ఉంది. మరి అందరి మీద అంటే ఎవరైతే ఏ ఏ రాశుల్లో దోషప్రదం కలుగుతుందో ఆ రాశుల వారికి కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఏదో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మనం శాంతి చేయడం కన్నా అసలు ఒక జ్యోతిష శాస్త్రరీత్యా మనకి ఇది కుంభరాశిలో కలగటం, కుంభరాశి వారికి ఏమండి, అలాగే విశాఖ, పూర్వాభాద్ర, పునర్వసు నక్షత్రాల వారికి, శతభిష నక్షత్రం వారికి, తులారాశి వారికి, అలాగే మకర రాశి వారికి ఈ యొక్క గ్రహణం అనేది కొంత దోషప్రదం కలుగుతుంది. అంటే కన్యా, తుల, కుంభరాశి, మీనరాశి వీళ్ళు మకర రాశి వారికి తగిన శ్రద్ధ జాగ్రత్తలు పాటించడం అనేది చెప్పదగ్గ సూచన. కాబట్టి చంద్రగ్రహణం అనేది ఉన్నటువంటి సమయంలో చక్కగా పట్టు స్నానం, విడుపు స్నానం. అంటే ఈ గ్రహణంలో పూర్తిగా మనకి చంద్రుడు పూర్తిగా పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు, పరిగ్రహణ సమయం పూర్తిగా పదకొండు నలభై రెండు, మధ్యకాలం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు పూర్తిగా గ్రహణం అనేది వీడుతుంది. కాబట్టి పట్టు సమయాన్ని ఏదైతే మనం చూసుకుని స్పర్శాకాలంలో స్నానం చేయటం, ఏదో ఒక మంత్రాన్ని చక్కగా మీరు జపం చేసుకోవటం, లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం, లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం వల్ల మానసికమైనటువంటి బలం పెరుగుతుంది. ఆ గ్రహణ సమయంలో మీరు ఈ జపాన్ని కానీ, ఉపాసన కానీ, దైవ బలాన్ని కానీ, దైవ మంత్రాన్ని కానీ పెంచుకునే పఠనం చేసే మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది మీకు కోటి రెట్లు ఫలితాల్ని గ్రహణ సమయంలో ఇస్తుంది. అందుకనే మంత్రానికి పట్టు పెరగాలి అంటే చంద్రగ్రహణ సమయంలో మీరు చేసేటువంటి ఉపాసన బలం అనేది మీకు చాలా, అంటే కోటి జపం చేయడం కన్నా కనీసం ఒక పదివేలు జపం చేయగలిగితే అది కోటి రెట్లు ఫలితాలను మనకి ఇచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ చంద్రగ్రహణాన్ని మనం అలా సద్వినియోగం చేసుకుంటూ చక్కగా ఎటువంటి వేరే ఆలోచనలు లేకుండా మరి ఆ రోజు శిరస్నానం, పట్టు స్నానం, విడుపు స్నానం లాంటివి చేయటం వల్ల విశేషమైనటువంటి ఉపాసన వల్ల మంచి బలం అనేది పెరుగుతుంది.